హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎద్దులకు పందానికి వెళ్ళే ముందు ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తున్నారైతే ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే పూర్తిగా చూసి.
అప్పుడు రాను చేయలేండా వచ్చినాక అది
మేము పోతాం దాంట్లోకి అందరూ.
ఊరునా? కందుకూరు. కొంచెం ఇటు పట్టుకో. కోసిగి మండలం కందుకూరు నుంచి అయితే అట్టెకల్ గిరిక పందానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ ఎద్దుల యొక్క ప్రదర్శన ఏ విధంగా ఉంటుందో మనం తర్వాత లైవ్లో అయితే చూసేద్దాం మన ఛానల్ ద్వారా. చూడండి, మరి ఎద్దులు అయితే చాలా హుషారుగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఏం పేరు అన్న?
రమేష్.
రమేష్, శ్యామ్ కుమార్, రైట్.
రామ్ కుమార్. రామ్ కుమార్.
మొత్తం పందాలకేనా, వ్యవసాయ పనుల గురించి చేస్తారా? రైతు రైతు సరే, ఓకే ఓకే రైట్. ఓ నిదానం నిదానం.
ఇంతకున్నది దీంట్లోకే.